ఆడబిడ్డల కోసం ఈ కార్యక్రమం చేశాం. అదే సమయంలో ఆటో డ్రైవర్లకి ఏదైనా సమస్యలు వస్తే కేబినెట్ సబ్ కమిటీ కూడా వేసాం. అవన్నీ కూడా స్టడీ చేసి వాళ్ళకు కూడా న్యాయం చేస్తాం.
నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
చాలా హ్యాపీగా ఉంది సార్.
మీ ఇంట్లో ఎంతమంది ఉంటారమ్మా?
మా ఇంట్లో అయితే మాది joint family sir.
Joint family. ఎంతమంది మొత్తం?
అత్తయ్య గారు, ఇద్దరు తోటి కోడళ్ళు, ఇద్దరు మరుదులు, మా వారు, పాప.
అంత పెద్ద family.
Big family sir, joint family.
good. Okay అమ్మా, గుడ్. ఇప్పుడు మీ ఇంట్లో బెనిఫిట్స్ ఏమొస్తున్నాయి గవర్నమెంట్ వల్ల అమ్మా?
Gas.
ఎంతమంది ఉన్నారమ్మా స్కూల్ పోయే పిల్లలు మీ ఇంట్లో?
నాకు ఒక పాప, మా సిస్టర్కి ఇద్దరు బాబులు, ముగ్గురికి వచ్చింది.
ఇద్దరు బాబులు, ముగ్గురికి వస్తారు.
నాకు దీపం పథకం వచ్చింది, మా సిస్టర్ అంటే తోడి కోడలికి కూడా దీపం పథకం వచ్చింది.
ఓకే, ఇద్దరికి వచ్చింది.
ఇద్దరికి దీపం పథకం వచ్చింది సార్. ఇద్దరికి దీపం పథకం వచ్చింది సార్ మా ఇద్దరికి.
ఇంట్లో ఏమన్నా పెన్షన్ ఏమన్నా వస్తాయమ్మా?
మా అత్తగారికి వస్తుంది సార్ పెన్షన్.
మీ అత్తగారికి పెన్షన్ వస్తుంది.
పెన్షన్ వస్తుంది, ప్రాబ్లం ఏం లేదు, బాగానే వస్తుంది సార్ ఎవ్రీ మంత్.
ముందుకు ఇప్పటికే డిఫరెన్స్ కనపడుస్తుందమ్మా పరిపాలనలో?
కనపడుతుంది సార్.
ఎట్లమ్మా?
పోయినసారి మాకు తల్లికి వందనం రాలేదు సార్.
ఆర్టీసీ సిబ్బందిని కూడా ఒక్క విషయం ఈ సందర్భంగా కోరుతున్నా. బిగినింగ్లో మా ఆడబిడ్డలు ఉత్సాహంగా వచ్చి బస్సుల్లో ఎక్కినప్పుడు ఓసారి అమితమైన ఉత్సాహంతో కూడా ఉంటారు. అలాంటప్పుడు మీరు కూడా ఓపికగా ఉండండి. ఆడబిడ్డలు మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి, డ్రైవర్ని కండక్టర్ని గౌరవిస్తే తప్ప మనం సుజావుగా ప్రయాణం చేయలేము. ఈ రెండు కూడా చేయాల్సిందిగా నేను కోరుకుంటూ, చేస్తారని చెప్పి ఆశిస్తూ.
ప్రజల కోసం తన జీవితాన్ని అంకితం చేసిన సేవా ధర్మం కల మహానాయకుడు, సత్యం, న్యాయం, సమానత్వం పట్ల అచంచలమైనటువంటి నిబద్ధతతో ముందుకు సాగే మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ప్రసంగం ఇప్పుడు మనం విందాం.
స్త్రీ శక్తి పథకానికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మూల విరాట్, ఆడపడుచుల కష్టాలకి అండగా ఉండాలి. కూటమి ఏర్పడ్డ తర్వాత ఎన్నికల ముందు సూపర్ 6 గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ప్రత్యేకించి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అన్న మాటలు నాతోటి ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలి. నేను వారిని ఒకటే అడిగాను, మనకున్న ఆర్థిక ఇబ్బందుల్లో దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్తారు సార్, అది నెరవేర్చగలమా అనే నాకు ఒక సందేహాన్ని వెల్లబుస్తే ఆయనకున్న అపారమైన అనుభవం ఈ రోజున నేను భరోసా ఇస్తున్నాను, ఎట్టి పరిస్థితులు దీన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్తే ఈ రోజున ఆయన ఇచ్చిన మాట నెరవేర్చడం ఇది ఆయన ఈ అనుభవానికి, ఆయన కమిట్మెంట్కి ఒక చాలా బలమైన నిదర్శనం. అలాంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఆడపడుచు అందరి తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే గౌరవ మానవ వనరుల అభివృద్ధి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఎలక్ట్రానిక్స్ మరియు కమ్యూనికేషన్, రియల్ టైమ్ గవర్నెన్స్ శాఖ మంత్రివర్యులు సోదరులు శ్రీ నారా లోకేష్ గారికి నా హృదయపూర్వక నమస్కారం. అలాగే రవాణా శాఖ మంత్రివర్యులు రాలేకపోయారు రాంప్రసాద్ రెడ్డి గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎస్ మాధవ్ గారికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు విజయవాడ శ్రీ కేశినేని చిన్ని గారికి, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బొండా ఉమామహేశ్వరరావు గారికి, విజయవాడ ఈస్ట్ నియోజకవర్గ శాసనసభ సభ్యులు గద్దె రామ్మోహన్ రావు గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ రవాణా రహదారుల భవనాల శాఖ శ్రీ కాంతిలాల్ గారికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఉపాధ్యక్షులు మరియు managing director Shri H Dwaraka Tirumalarao గారికి ప్రత్యేకించి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇది ఆగస్టు 15 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రత్యేకించి ఈ మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం స్త్రీ శక్తి పథకం కింద ప్రారంభించడం చాలా ఆనందదాయకం. ఈ శుభ సందర్భాన మరోమారు మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మన రాష్ట్ర ఆడపడుచులకి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. స్త్రీ శక్తికి సముచిత స్థానం ఇస్తూ మహిళా సాధికారత దిశగా మరో అడుగు ముందుకు వేస్తూ ప్రతి ఆడపడుచుకి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నేటి నుంచి ఆంధ్రప్రదేశ్ నివాసితులైన మహిళలకు, బాలికలకు, ట్రాన్స్జెండర్లకి ఆర్టీసీ ప్రయాణ బస్సుల్లో ఉచిత ప్రయాణం అందిస్తూ ఉంది. ఈ పథకాన్ని అమలు చేయడానికి కూటమి ప్రభుత్వం ఏటా సుమారు 2000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ఉంది. గత ప్రభుత్వ అస్తవ్యస్త విధానాలతోటి కుదేలైన ఆర్థిక వ్యవస్థ గాడిలో పెడుతూనే, ఒకవైపు పెట్టుబడులను ఆకర్షిస్తూనే సూపర్ 6 ని చాలా సమర్థవంతంగా ఒక్కొక్క హామీని చాలా బలంగా ముందుకు తీసుకెళ్తున్నారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం. ఇచ్చిన మాట మేరకు ప్రతి విద్యార్థి తల్లికి తల్లికి వందనం పథకం అమలు చేశాం. దీపం 2 పథకం కింద మహిళలకు ఇప్పుడే 2 విడత లబ్ధిదారులకు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చాం. స్త్రీ శక్తి పథకంతో మహిళా ప్రయాణికులకి ఉచిత బస్సు సౌకర్యాన్ని అందించేందుకు APSRTCకి చెందిన 8,458 బస్సులు ఉచిత ప్రయాణానికి అందుబాటులో ఉంటాయి. ప్రభుత్వం ఎంపిక చేసిన 5 రకాల బస్సుల్లో నిర్ణీత గుర్తింపు కార్డు, అది ఆధార్ కావచ్చు, ఓటర్ ఐడి కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, లేదా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వ ఐడిని చూపించి రాష్ట్రం మొత్తం ఎలాంటి ఆంక్షలు లేకుండానే తిరిగేందుకు ప్రభుత్వం ద్వారా అవకాశం కల్పిస్తున్నాం. Palle Velugu, ultra Palle Velugu, express, city ordinary, city metro express బస్సుల్లో మహిళలంతా ప్రయాణించవచ్చు. మహిళా ప్రయాణికులందరికీ జీరో షేర్ టికెట్ జారీ చేసి ప్రయాణానికి అనుమతిస్తారు. ఉచిత ప్రయాణంతో పాటు మహిళా ప్రయాణికుల భద్రత కూడా కూటమి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది. ప్రతి బస్సులోనూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంతో పాటు మహిళా కండక్టర్ల వద్ద బాడీ అంటే ఒంటి మీద వేసుకునే కెమెరాలను కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఇది ఉచిత ప్రయాణం మాత్రమే కాదు, ప్రతి మహిళ ఆర్థిక భద్రత, ప్రయాణ స్వేచ్ఛ, సామాజిక గౌరవం అందించే మార్గం. ఇందాక దారి పొడవుతా ఉండవల్లి నుంచి వస్తా ఉంటే ఒక్కొక్క ఆడపడుచుతోటి మాట్లాడుతూ ఉంటే ఎంతెంత సేవ్ అవుతుందమ్మా మీకు ఈ ప్రయాణం వల్ల అంటే, విద్యార్థులకి 1500 నుంచి కొంతమందికి 2000 రూపాయలు. నిజంగా ఒక 1500 2000 రూపాయలు ఒక సగటు ఆడపడుచుకి ఇది మనకి పొదుపు చేయగలుగుతున్నాం అంటే దానికి దూరదృష్టి ముందుకు తీసుకెళ్లిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సంపూర్ణంగా ఈ గుర్తింపు ఆయనకి రావాలి. అలాగే మేమందరం ఈ రోజు ఇంత బలంగా చేయగలుగుతున్నాం, ఇంత ఇలాంటివి ఇన్ని పథకాలు ముందుకు తీసుకెళ్తున్నాం, పెట్టుబడులు ఆకర్షించగలుగుతున్నామంటే ఒకటి, రెండు కీలకమైనవి. ఒకటి, మీరు మా మీద భరోసా పెట్టారు.
మా మీద భరోసా పెట్టారు. మేము ఎలక్షన్ సమయంలో మీకు చెప్పాం, మీరు చంద్రబాబు నాయుడు గారి మనకి నేతృత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వాన్ని మీరు అండగా నిలబడండి, మేము మీకు అండగా నిలబడతాం. అలాగే భారతీయ జనతా పార్టీ మనకి ప్రధానమంత్రి గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం మీరు నిలబడండి, మేము మీకు అండగా ఉంటామని తెలియజేస్తే, అది మీరు మా మీద పెట్టిన భరోసా ఈ రోజున మీకు ఉచిత బస్సు ప్రయాణం తీసుకొచ్చింది. అలాగే భవిష్యత్తులో కూడా ఏమైతే మీకు హామీలు చేశామో మొత్తం సంపూర్ణంగా సాధ్యమైనంత మేరకు అన్ని రకాల కష్టాలని, అన్ని రకాల అవరోధాలని అధిగమించి మీకు అండగా ఉంటుంది కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని తెలియజేసుకుంటూ, మాకు ఈ రోజున అమరావతి రాజధాని కావచ్చు, అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్కి కూర్చోబెట్టిన నిధులు కావచ్చు, అనేక రకాలుగా పెట్టుబడుల ద్వారా మనకి ఆంధ్రప్రదేశ్ అభ్యున్నతికి, అభివృద్ధికి తోడ్పడుతున్న శ్రీ గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి మార్గనిర్దేశకత్వంలో, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇంకా ఎన్నో పథకాలు, సేవలు ఈ కూటమి ప్రభుత్వం మీకు అందిస్తుంది, మీకు అండగా నిలబడతామని తెలియజేసుకుంటూ మరోమారు 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మీ అందరికీ మరోమారు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ధన్యవాదములు సార్.
సంతోషమేనా? దాదాపు 245 రూపాయల టికెట్ నీకు ఉచితంగా వచ్చింది. సంతోషమేనా? ఇప్పుడు రాను పోను అంటే దాదాపు 250 రూపాయలు అయ్యాయి. 500 రూపాయల టికెట్ రాను పోను. సంతోషమేనా? సీఎం గారికి ఏం చెప్తావు? చంద్రబాబు గారికి సంతోషం అని చెప్తావు. సో ఈ పథకం ద్వారా అంటే మీ అందరికి ఉపయోగమే కమ్మా. ఏదైనా ఊరు ఎప్పుడైనా రావాలన్నా, హాస్పిటల్కి చూపించుకోవాలన్నా సంతోషమేనా? మేడం మీరు చెప్పండి, అంటే ఒక మహిళలందరికీ కూడా ఈ బస్సు, ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం అంటే
హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అన్న మాటలన్నీ నిలబెట్టుకుంటున్నారు. చాలా హ్యాపీ.
అనుకున్నారా మేడం? అంటే ఇంత లోటు బడ్జెట్ లో ఇంత కష్టాల్లో కూడా ఈయన చేస్తాడా చేయడా?
చేస్తారు అనుకున్నామండి, కన్ఫామ్ గా అనుకున్నాం ఆయన చేస్తారు, కొంచెం లేట్ అయినా నిదానంగా అన్ని చేస్తారని అనుకున్నాం.
సో అంటే ఉద్యోగాలు చేసే మహిళలకు కానివ్వండి, లేకపోతే ఏదైనా కొద్ది పని మీద వెళ్ళే వాళ్ళకి కానీ.
ఎవరికైనా లేడీస్కి ఎమర్జెన్సీ అయితే తొందరగా వెళ్ళొచ్చు, చేతిలో డబ్బులు లేవు అనే టెన్షన్ ఉండదు.
అవును.
ఆధార్ కార్డ్ తీసుకొని బస్ ఎక్కి ఫ్రీగా వెళ్ళొచ్చు అని కొంచెం హ్యాపీ ఉంటుంది.
సో సో అత్యవసరమైనప్పుడు అంటే మనం ఇదే సరదాగా వెళ్ళి ఎక్కి వచ్చేది కాదు కదా, మన అవసరాన్ని బట్టి వెళ్తుంటాం తప్ప.
అన్నీ బాగున్నాయి. అవునండి, అవును,
ఈ పథకం అనేది దీనికి స్త్రీ శక్తి అని పేరు పెట్టడం కూడా ఎలా అనిపిస్తుందమ్మా?
బాగుందండి, చాలా బాగుంది.
సీఎం గారికి ఏం చెప్తారు మీరు?
Thanks చెప్తామండి ఫస్ట్.
రైట్. అన్ని పథకాలన్నీ వస్తున్నాయా పిల్లలకి?
అన్నీ వస్తున్నాయండి.
తల్లికి వందనం,
పిల్లలకి తల్లికి వందనం మొన్న మా పిల్లలకి వచ్చింది. అన్నీ బాగానే చేస్తున్నారు.
పెన్షన్లు, పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే పెన్షన్లు అని కానీ.
అన్నీ అందుతున్నాయండి.
సంతోషమేనా?
సంతోషం అండి.
Right right.